Hi everyone, welcome to Swarna traditional life. ఈరోజు స్పెషల్ ఏంటంటే సమ్మర్ స్పెషల్గా నోరూరించే మాగాయ నిలవ పచ్చడి చేసి చూపించబోతున్నామండి. ఈ కొలతలతో మీరు కూడా ట్రై చేస్తే ఫస్ట్ టైం పచ్చడి పెట్టాలనుకున్న వాళ్ళు కూడా చాలా ఈజీగా చాలా టేస్టీగా పెట్టేయవచ్చండి పచ్చడిని. ఇక్కడ మేము గిన్నె కొలతల్లో చెప్పబోతున్నామండి. ఇదే పద్ధతిలో మీరు కూడా చేస్తే ముక్క మెత్తబడదు, వన్ ఇయర్ పాటు నిలవ కూడా ఉంటుంది. అస్సలు లేట్ చేయకుండా మన ఆంధ్ర మాగాయ నిలవ పచ్చడి ఎలా పెట్టాలో తెలుసుకుందాం రండి. ఈ మామిడికాయలు మన చెట్టు కాయలేనండి. ఇవి పెద్ద రసాలు. పెద్ద రసాలు అయితే మాగాయ పచ్చడికి పుల్లగా ఉంటాయి, బాగా ఊట దిగుతుంది. కానీ మీకు అంతగా రసాలు దొరకకపోతే పుల్లగా ఉన్న ఏ కాయలతో అయినా మనం పచ్చడి పెట్టుకోవచ్చు. చిన్న రసాలైనా పర్వాలేదు. ముందుగా మామిడికాయల్ని బాగా శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకున్న తర్వాత పొడి క్లాత్తో తుడుచుకుని తడి ఆరనివ్వాలి. ఆ తర్వాత చెక్కు తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మాగాయ ముక్కలు బాగా పల్చగా ఉండకూడదు, అలాగని పెద్ద ముక్కలుగా ఉండకూడదు, సమానంగా ఉండాలి. మనం కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు త్రీ టు ఫోర్ అవర్స్ ఎండలో పెట్టుకుంటే మామిడికాయ ముక్కలో ఉన్న తడంతా ఆరిపోతుంది. ఇవి ఎక్కువసేపు కూడా ఆరనవసరం లేదు, త్రీ టు ఫోర్ అవర్స్ ఎండ సరిపోతుంది. ఆ తర్వాత ముక్కల్ని కొలుచుకోవాలండి. మీకు చూపిస్తున్న గిన్నెతోనే నాలుగు గిన్నెలు మాగాయ ముక్కల్ని తీసుకుంటున్నారు. ఈ గిన్నె ప్లేస్లో మనం లోటా అయినా గ్లాస్ అయినా ఏదైనా వాడుకోవచ్చు. ఏదైనా నాలుగు గిన్నెలు ముక్కలకి ఒక గిన్నె కారం పడుతుంది. అలా కొలత పెట్టుకుంటే మీరు ఈ magaya pachadi అన్నది చాలా ఈజీగా కలుపుకోవచ్చు. మనం ముందుగా కొలుచుకున్న నాలుగు గిన్నెల మాగాయ ముక్కలనేవి ఇప్పుడు magaya pachadi కలపబోతున్నారు. మనం తీసుకున్న నాలుగు గిన్నెల మాగాయ ముక్కలకి ఒక గిన్నె కారం పడుతుంది.
తర్వాత సాల్ట్ వేస్తున్నారు. సాల్ట్ ఏంటంటే మనం ఒక గిన్నె కారం తీసుకున్నాం కదా, సాల్ట్ వచ్చేటప్పటికి ముప్పావు కప్పు సాల్ట్ మాత్రమే సరిపోతుంది. తర్వాత వంద గ్రాముల వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నారు. తర్వాత ఈ మాగాయ పచ్చడికి యాభై గ్రాముల మెంతిపిండి పడుతుందండి. ఇందులోనే చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత అన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత ఆయిల్ కలుపుకోవాలి. ఆయిల్ ఏంటంటే నువ్వుల నూనె కానీ పల్లీల నూనె కానీ ఈ రెండాటిలో ఏ నూనె వేసుకున్నా కూడా పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. మేమైతే నువ్వుల నూనె తీసుకున్నాం అండి. ఇది ఈ పచ్చడికి కేజీ నూనె అయితే సరిపోతుంది. ఈ పచ్చడి పూర్తిగా కలుపుకున్న తర్వాత మనం ఈ పచ్చడిని జాడీలో కానీ, గాజు సీసాలో కానీ, ప్లాస్టిక్ డబ్బాలో కానీ ఒక త్రీ డేస్ పక్కన పెట్టుకోవాలి. మేమైతే ప్లాస్టిక్ డబ్బా తీసుకున్నామండి. అందులో హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ వేసుకుని మనం ముందుగా కలుపుకున్న పచ్చడిని ఆ డబ్బాలోకి తీసుకోవాలండి. ఈ పచ్చడిని ఆ డబ్బాలోకి తీసుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. మూత గట్టిగా పెట్టుకోవాలి. అప్పుడే మనకి హెయిర్ లాంటిది వెళ్ళకుండా ఉంటుంది. మన magaya pachadi త్రీ డేస్ తర్వాత ఈ మాగాయ పచ్చడిని పైనుంచి కిందకి ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనకి టేస్ట్ చూసి ఉప్పు కానీ కారం కానీ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. అంతేనండి, మనకి ఎంతో టేస్టీగా ఉండే magaya pachadi రెడీ అయిపోయింది. ఈ మాగాయ పచ్చడిని మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thank you for.